ప్రైవేటీకరణ ఉండదు. తెలంగాణ రాష్ట్రానికి బంగారం వంటి వేల కోట్ల ఆదాయం తెచ్చిపెట్టే వనరు సింగరేణి. సింగరేణి లేకుంటే తెలంగాణను ఊహించుకోలేమేమో. అంత ఆర్థికంగా తెలంగాణకి ఆయువులా ముందుండి నడిపిస్తుంది. ఈ క్రమంలో గత కొన్ని సంవత్సరాలుగా సింగరేణి ప్రైవేటీకరణ చేస్తారంటూ కొంతమంది రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసం అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ నుండి కేంద్ర కేబినెట్లో బొగ్గు గనుల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన kishan reddy ఢిల్లీలోని తన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. దేశంలో ఉన్న ఏ ప్రభుత్వ రంగ బొగ్గు సంస్థను తాము ప్రైవేటీకరణ చేయబోమని, బొగ్గు గనులను ఎప్పటిలాగే వేలం ద్వారానే కేటాయించాలని, నామినేషన్ పద్ధతిలో ఇవ్వడానికి వీలు లేదని సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని చెప్పారు. దానివల్లే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు తొమ్మిది రౌండ్లు వేలం నిర్వహించి మూడు వందల గనులను వేలం వేసింది. ఈ నెల ఇరవై ఒకటో తేదీన పదవ రౌండ్ వేలం హైదరాబాద్లో ప్రారంభం కాబోతోంది. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వాలకే ఆదాయం వస్తుంది. బొగ్గు గనుల వేలం కారణంగా అటు ఒడిశా ప్రభుత్వానికి కూడా ప్రతి ఏడాది ముప్పై ఆరు వేల కోట్ల ఆదాయం వస్తుంది. పోయిన ప్రభుత్వంలో బొగ్గు గనులను తనకి ఇష్టం వచ్చిన వారికి ఇచ్చుకోవడానికే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వేలం పద్ధతి వ్యతిరేకించారు. అందుకే వేలంలో పాల్గొనవద్దని తన స్వార్థం కోసం సింగరేణిని ఆదేశించారు. అయితే ఈసారి సింగరేణి ద్వారా వేలంలో పాల్గొంటామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. దానివల్ల రాష్ట్ర ఖజానాకే ఆదాయం వస్తుంది. సింగరేణికి సాయం విషయంలో కేంద్రం ఎప్పటికీ నిర్లక్ష్యం చేయబోదు. ఆ సంస్థలో రాష్ట్ర ప్రభుత్వానికి యాభై ఒక్క శాతం, కేంద్రానికి నలభై తొమ్మిది వాటా ఉంది. కనుక రోజువారీ పరిపాలనా అధికారాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే ఉంటాయి. ఎండీని కూడా రాష్ట్ర ప్రభుత్వమే నియమిస్తారు. కేంద్ర ప్రభుత్వ జోక్యం ఒక్క శాతం కూడా ఉండదని స్పష్టం చేశారు. మరోవైపు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దస్త్రంలో ప్రస్తుతం ఏమీ కదలిక లేదు. దాన్ని కొనుగోలు చేసేంత పెద్ద సంస్థలు కనిపించడం లేదు. ఇప్పట్లో దాని ప్రైవేటీకరణ జరగదు. కార్మికులు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. ఆ సంస్థ నిర్వహణ కోసం కేంద్ర ప్రభుత్వం త్వరలో మూడు వేల కోట్ల నిధులు మంజూరు చేసే అవకాశం ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బొగ్గు, ఇనుప ఖనిజాలు కేటాయించాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. మా మంత్రిత్వ శాఖలతో మాట్లాడి అందుకు అవకాశం ఉందా లేదా అని తప్పకుండా చర్చిస్తా. నాకు తెలిసినంత వరకు వైజాగ్ స్టీల్ కూడా సింగరేణి పద్ధతిలో వేలంలో పాల్గొని గనులను సొంతం చేసుకోవచ్చు. మరోవైపు కేంద్ర జాతీయ ప్రాజెక్టు పోలవరం బాధ్యత, దాని నిర్మాణం పూర్తి చేయడానికి మోడీ ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకుంటుంది. కేంద్ర మంత్రి హోదాలో ఆంధ్రప్రదేశ్ సమస్యల పరిష్కారానికి తాను కూడా తగిన చొరవ తీసుకుంటానని kishan reddy ఈ సందర్భంగా వివరించారు.